బాగున్నారా బాగాలేదా, రాకపోతే రాలేదంటున్నారని చెప్పేసి లండన్ నుంచి లండన్ పై నుంచి రాజమండ్రి నుంచి రైలు కింద నుంచి వచ్చేసామండి. వచ్చేసామండి వచ్చేసామండి అమలాపురం పిట్టల వచ్చేసామండి. మరి మా ఇంట్లో డబ్బుకి ధాన్యానికి ఏం లోటు లేదండి అక్కయ్య గారు. కోట్లేమో కుక్కలు తినేస్తున్నాయి, చిల్లరేమో చీమలు తినేస్తున్నాయండి, పదిలేమో పందులు తినేస్తున్నాయండి, ఏలేమో ఎలకలు తినేస్తున్నాయండి, మరి లక్షలేమో నక్కలు తినేస్తున్నాయండి. మరి తింటాక మాత్రం నెత్తి మీద బొచ్చు కూడా మిగులుతలేదండి. అందుకని ఇటు వచ్చేసామండి. మరి నిన్న కాక మొన్న మొన్న కాక మొన్న మా ఇంట్లో పెళ్ళండి అక్కయ్య గారు. పెళ్ళికి ఏమేమి కూరగాయలు పెట్టామంటే వంకాయ తింటే వంగిపోతున్నారండి, బీరకాయ తింటే బీసుకుపోతున్నారండి, చిక్కుడుకాయ కూర తింటే చిక్కుపోతున్నారండి, ములక్కాయ తింటే ముదిరిపోతున్నారండి, గోంగూర తింటే గోక్కుంటున్నారండి, బెండకాయ తింటే బెండి వస్తున్నారండి, చికెన్ తింటే చచ్చిపోతున్నారండి, మటన్ తింటే మటర్ అయిపోతున్నారండి అని చెప్పేసి లడాయి సారు బడాయి పప్పు ఎండ్రేసి కిరసనాలు పోసి పెట్టేశానండి. మరి ఇద్దరు బాగానే ఉన్నారండి, ముగ్గురు వెళ్ళి మంచాన కలుసుకున్నారండి. మరి అసలే పొద్దున్న సీఎం జగన్ గారు వచ్చి పాకిస్తాన్తో యుద్ధానికి వెళ్ళమని చెప్పేసి ఆరు రూపాయలు అడ్వాన్స్ ఇచ్చారండి. ఆయన ఇచ్చిన ఆరు రూపాయలు అడ్వాన్స్ తీసుకొని తూటిగారం తుపాకీ తీసుకొని జీడిపప్పు అని జీబేసి ముందర బయలుదేరామండి. జీడిపప్పు అని జీబులో డీజిల్ అయిపోయిందని చెప్పేసి జీబులు కృష్ణానదిలో పడిపోతే మేము వచ్చి చీరల్లో పడిపోయామండి. మరి మా ఇంట్లో బంగారం బాట్లాడుతుందండి, వెండి ఏట్లు ఆడుతుందండి, లక్ష మంది తూట్లాడుతుందండి. మరి మా ఇంట్లో గుమ్మడికి అంత బంగారం ఉంటే కుక్కనాకని చెప్పేసి చెత్త కుప్పలో పడేసామండి. కోడి పిల్లల్ని ఒక లెక్క వచ్చేసామండి. మరి మీకు ఏదన్నా బ్యాటరీ కావాలని చెప్పండి అక్కయ్య గారు, మా దగ్గర ఉన్నాయండి. దుబాయ్లో దూది బ్యాటరీ మాది, ఏలూరు లిటిల్ బ్యాటరీ మాది, పామర్రులో పందికొక్కులు బ్యాటరీ మాది, గుడివాడలో గుడ్లు బ్యాటరీ మాది, ఉయ్యూరు ఉడతలు బ్యాటరీ మాది, కాకినాడలో కాకులు బ్యాటరీ మాది ఉంది. మరి మీకు ఏదన్నా బ్యాటరీ కావాలంటే రీపిల్లని పెన్ను తెచ్చుకుని సంతకం చేసి ఇచ్చేస్తామండి. మరి మీరు పదో ఇరవై ఇస్తే పోతా పోతా కాకినాడ వెళ్ళి కాపీ దాకి కలెక్టర్ గారితో చెప్పి ఆంధ్ర పేపర్లో అక్షరాలు లేకుండా రేపు పొద్దున్న సాక్షి పేపర్లో ఇచ్చేస్తామండి.